జయశాలి గారి పుత్రరత్నం ఉన్నాడు కదా ఈయన. ఆల్రెడీ మనకు తెలుసు, దైవ మర్మాలు దేవుని పక్కనే ఉండి సృష్టి రహస్యాలని చెప్తుంటాడు ఈ మహామేధావి మీసాల గురవప్ప అని నేను ఆల్రెడీ గత వీడియోలో చెప్పాను. ఇప్పుడు చెప్పు దెబ్బలు తినే దారుణమైనటువంటి వ్యాఖ్యానాలు చేశాడు మన ప్రభు యేసుక్రీస్తు పట్ల. నాకు మొన్నటి వరకు వీరికి ప్రభు పట్ల చాలా గౌరవం, భక్తిభావం ఉంది, కానీ బైబిల్లో కొన్ని వచనాలు అపార్థం చేసుకోవడం వల్ల ఆయన తక్కువగా మాట్లాడుతున్నారు అనుకున్నాను. కానీ వీళ్ళు యెహోవా సాక్షుల కంటే కూడా చాలా చాలా ప్రమాదకరమైన వ్యక్తులు అని చెప్పడానికి ఈ వీడియోనే ఉదాహరణ.
నిత్యత్వం మాట్లాడు
మీరు ఈ వీడియో పూర్తిగా వినండి, అతని మాటలు వింటే చెప్పుకు పెంటరాసి కొడతారు ఎవరైనా క్రైస్తవులు వింటే. ఎందుకంటే తెలుగు పట్ల, బైబిల్ యొక్క పరిభాష పట్ల, ఒక్కొక్క వచనాన్ని దాన్ని వెనుకున్నటువంటి అర్థం పట్ల కనీసం అవగాహన లేనటువంటి బుద్ధిహీనులు బైబిల్ పట్టుకొని యూనివర్సిటీలు పెట్టుకొని ప్రపంచానికి తగుదనమ్మా బైబిల్ని బోధిస్తానని చెప్పి బయలుదేరితే ఇలాగే ఉంటది. బైబిల్ పట్ల సరైనటువంటి అవగాహన కొంచెం అన్నా ఉండాలి. మా నాన్న తోపు కాబట్టి నేను కూడా ఊపుతానని వచ్చి ఇలా తప్పుడు బోధలు చేసి చెప్పు దెబ్బలు చివాట్లు తినాలి అని అంటే వీళ్ళ తర్వాత ఎవరైనా ఒక మాట నేను మాట్లాడుతున్నప్పుడు వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి. చూడండి, ఇలాంటి వాళ్ళు మీరు మీరే వినండి, వింటే చెప్తూ కొడతారు చూడండి.
అమలాపురం నుంచి అనే వందనాలు అనియ. మొన్న మీరు నిత్యత్వం గురించి మాట్లాడుతూ యేసు ప్రభు వారికి నిత్యత్వం దేవుడు పెట్టిన భిక్ష అన్నారు. యేసు ప్రభు వారు అంత తక్కువైన వారా?